నేటి వార్తలు. పాలనపై చర్చిద్దామా? కేసీఆర్, కిషన్ రెడ్డిలకు సీఎం రేవంత్ రెడ్డి సవాల్. ఎమ్మెల్సీ ఎన్నికల తర్వాత ఉద్యమ బాటకు కిషన్ రెడ్డి పిలుపు. భాషల మధ్య వైరం సృష్టించొద్దు, తమిళనాడు ప్రభుత్వ అభ్యంతరాలపై ప్రధాని మోదీ వ్యాఖ్య. 24న రైతుల బ్యాంకు ఖాతాల్లో పీఎం కిసాన్ నిధులు జమ కానున్నాయని ప్రధాని మోదీ తెలిపారు. మంత్రి పొన్నం ప్రభాకర్తో చర్చలు సఫలమైనట్లు ఆటో డ్రైవర్ల సంఘాల నేతలు తెలిపారు. 3000 కోట్లతో ఎస్సీ ఎస్టీలకు స్వయం ఉపాధి పథకాలు అందజేయనున్నట్లు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. నేడు బీసీ నేతలతో సీఎం సమావేశం కానున్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్కు మద్దతు తెలుపుతున్నట్లు ప్రొఫెసర్ కోదండరాం తెలిపారు. పంజగుట్ట పోలీస్ స్టేషన్ను డీసీపీ విజయ్ కుమార్ తనిఖీ చేశారు. జంట నగరాల్లో శుక్రవారం బర్డ్ ఫ్లూ అపోహల నేపథ్యంలో కోళ్ల అసోసియేషన్ నేతలు చికెన్ మాంసం మరియు గుడ్లు ఉచితంగా పంపిణీ చేశారు. విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులపై నిబంధనలు ఉల్లంఘించినందుకు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ 3.44 కోట్లు జరిమానా విధించింది. రాష్ట్రంలో 10 కొత్త ఎస్బీఐ శాఖలను ప్రారంభించినట్లు ఎస్బీఐ అధికారి చల్లా శ్రీనివాసులు శెట్టి తెలిపారు. కేఎస్ఆర్టీసీ బస్సుల్లో పురుషులకు సీట్లు రిజర్వ్ చేయాలని ఆ రాష్ట్ర రవాణా శాఖ నిర్ణయించింది. నేడు టీశాట్ ఛానల్లో ఉదయం నుండి సాయంత్రం 5 గంటల వరకు 10వ తరగతి పాఠాలు ప్రసారం చేయనున్నట్లు ఎస్సీఈఆర్టీ సంచాలకులు రమేష్ తెలిపారు. బార్ అసోసియేషన్ల ఎన్నికల వివాదంపై 25న విచారణ చేపట్టనున్నట్లు హైకోర్టు తెలిపింది. పోప్ ప్రాణాపాయ పరిస్థితి నుంచి బయటపడలేదని రోమ్ వైద్య బృందం తెలిపింది. మహాకుంభమేళాతో యూపీ ఆర్థిక వ్యవస్థ 3 లక్షల కోట్లకు వృద్ధి చెందినట్లు ముఖ్యమంత్రి ఆదిత్యనాథ్ తెలిపారు. బోర్లు వేసి అప్పులపాలు కావద్దని రాష్ట్ర రైతు కమిషనర్ కోదండరెడ్డి తెలిపారు. సంత్ సేవాలాల్ జయంతి గోడపత్రికను ఆవిష్కరించిన పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ మరియు సమావేశంలో పాల్గొన్న బంజారా నేతలు. నెక్స్ట్, చికెన్ ఉడకలేదని ఎక్స్లో ఫిర్యాదు చేసిన వినియోగదారులు. చైతన్య ఫుడ్ కోర్టుకు నోటీసులు పంపిన ఫుడ్ సేఫ్టీ అధికారులు. రాష్ట్రంలో ఎరువులకు కొరత లేదని వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. యాదగిరిగుట్టలో 23న ఆర్జిత సేవలు నిలిపివేస్తున్నట్లు ఆలయ అధికారి భాస్కర్రావు తెలిపారు. ఉమెన్ ఆఫ్ the ఇయర్గా అసోం జీవశాస్త్రవేత్త పూర్ణిమాదేవికి టైమ్ మ్యాగజైన్ అవార్డును అందజేసింది.
రేపు యాదగిరిగుట్టకు బంగారు విమాన గోపుర ఆవిష్కరణకు వెళ్తున్న సీఎం రేవంత్ మరియు కేసీఆర్. పెరుగుతున్న ఎండ తీవ్రత. ఆసిఫాబాద్ జిల్లాలో 38.2 డిగ్రీలు నమోదైనట్లు వాతావరణ కేంద్రం తెలిపింది. అంబేద్కర్ ఎంబీఏ ప్రవేశ పరీక్ష మార్చి 9వ తేదీకి వాయిదా వేసినట్లు డైరెక్టర్ వెంకటేశ్వరరావు తెలిపారు. ఇక శంషాబాద్ నుంచి మదీనాకు ఇండిగో విమానం ప్రారంభించినట్లు విమానశాఖ అధికారులు తెలిపారు. Thanks for watching. Please share and subscribe.